చెప్పండి, మీ పేరు గట్టి చెప్పుకోండి. Having been Amaravati, do hereby solemn of employees to the best of my ability of the Constitution of the Association to implement all its policies and decision to carry out the functions and to the aims and objectives of the association.
ఈరోజు intermediate employees service association తరఫున ఏపీ ఎన్జిఓ హోమ్లో ఎలక్షన్ జరగడం జరిగినది. ఎలక్షన్ ఆఫీసర్ కూడా ముగ్గురు వచ్చారు మాకు. రమణ సార్ కూడా వచ్చారు, ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షులు సాగర్ సార్ మాకు సమయానికి అందుబాటులో లేకపోయారు. మాకు ఈ వివిధ జిల్లాల నుంచి వచ్చిన కార్యవర్గ సభ్యులకు, వివిధ విధాల ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీ, ఆర్గనైజ్ సెక్రటరీలకు, ట్రెజరర్లు కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు నన్ను నమ్మి ఇన్ని జిల్లాలు ఫామ్ అయినందుకు చాలా కష్టపడి మామూలుగా జిల్లాలు ఫామ్ చేయడం జరిగినది. ఎందుకంటే ఒక అడహాక్ బాడీ వేసుకొని మేము ఒక 6 నెలల నుంచి అన్ని జిల్లాలను మోటివేట్ చేస్తూ చేయడం జరిగినది. దానికి మేము అడహాక్ బాడీ వేసుకుంటున్నా కానీ వేసిన తర్వాత కూడా మాకు చాలా ఒడిదుడుకులు ఎదురైనాయి కొందరి వల్ల. ఆ ప్రాబ్లంను మేము సాల్వ్ చేసుకుంటూ ఈరోజు ఇక్కడ వరకు వచ్చామంటే సాగర్ సార్ దానికి మాకు కారకులు. అందులో Tirupati NGO president Suresh sir గారు, మాకు ఇక్కడ జిల్లా రాష్ట్ర అధ్యక్షులు రమణ సార్ గారు మాకు చాలా సహకారాలు అందించారు. మాకు కొన్ని డిమాండ్లు ఉన్నాయి సార్. మెయిన్ మా డిమాండ్లు ఏమంటే 9 to 10 అనేది మా ఎంప్లాయీస్ చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే 9 to 10, 9 to 5 అనేది చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు 10 to 5 కావాలని మా డిమాండు. ఎందుకంటే మాకు ముందుగా నుండి ఎప్పటి నుంచి కూడా 10 to 5 ఉన్నది. దాని మధ్యలో అధికారులు కొంతమంది మాకు ఎలా వచ్చిందో తెలియదు, కానీ 9 to 5 తీసుకొచ్చారు. దానివల్ల మేము చాలా సఫర్ అవుతున్నాము. మాకు ఒక 10% కావచ్చు, మాకు అన్ని 50, మాకు 20 లైబ్రరీల ప్రమోషన్లు కావచ్చు, సూపరింటెండెంట్ల ప్రమోషన్లు కావచ్చు, మాకు చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. దాన్ని కూడా మేము సాగర్ సార్ దృష్టికి తీసుకొస్తూ రమణ సార్ గారి ఆ నాయకత్వంలో, సాగర్ సార్ గారి నాయకత్వంలో మేము పనిచేస్తామని మా డిమాండ్లు కూడా వాళ్ళ ముందు ఉంచడం జరుగుతున్నది. ఎందుకంటే వాళ్ళే మాకు డిమాండ్లు పరిష్కరించవలసిన బాధ్యత వాళ్ళది. ఎందుకంటే మేము వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తున్నాం కాబట్టి ఈరోజు మాకు దిశానిర్దేశం వాళ్ళే. కాబట్టి దాన్ని మీ సాగర్ సార్ గారు, రమణ సార్ గారు మాకు పరిశీలిస్తారని, మాకు తగు న్యాయం చేసి అధికారులతో మాట్లాడి మా ప్రాబ్లం సాల్వ్ చేస్తారని మేము అనుకుంటున్నాం సార్. ఎందుకంటే ఇన్ని జిల్లాల నుంచి వచ్చిన మా వాళ్ళందరికీ డిమాండ్ ఒకటే.
నా పేరు సుధాకర్ అండి. నేను విశాఖపట్నం జిల్లా జనరల్ సెక్రటరీగా ఉంటూ ఈరోజు ఏపీ ఎన్జిఓస్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఇంటర్మీడియట్ సర్వీస్ అసోసియేషన్కి ఈరోజు జనరల్ సెక్రటరీగా నన్ను అందరూ యునానిమస్గా ఎన్నుకున్నందుకు జిల్లాలో ఉన్న ప్రతి జిల్లా సభ్యులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే మాకు ఇప్పుడు సార్ చెప్పినట్టు ప్రతి విషయంలో కూడా ఏపీ ఎన్జిఓస్ ఇప్పటి వరకు ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్కి ఒక సరైన అసోసియేషన్ లేదు. ఈరోజు అసోసియేషన్ ఏర్పడ్డది. అది కూడా ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్కి అనుబంధంగా మమ్మల్ని ఏర్పాటు చేసుకోవడం సాగర్ గారు అలాగే జనరల్ సెక్రటరీ రమణ గారు వాళ్ళ ఆధ్వర్యంలో మమ్మల్ని నడిపించడం అనేది మాకు చాలా ఆనందంగా ఉందండి. అలాగే మా డిమాండ్లు ఏమున్నా మా ఏపీ ఎన్జిఓస్ అండతో మేము ఇక మీద నుంచి ముందుకు వెళ్తామని, అలాగే ప్రతి జిల్లాలోని ఉన్న సమస్యలను మా కొత్తగా ఏర్పడిన కార్యవర్గం ప్రతి జిల్లాకి ఒకసారి సందర్శించి వాళ్ళ తాలూకా సభ్యుల తాలూకా సమస్యలను పరిష్కరిస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నానండి. అలాగే ఏపీ ఎన్జిఓస్ ఫ్యూచర్లో ఇచ్చే ఏ కాల్కైనా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ వారు మేమందరం ఏపీ ఎన్జిఓస్కి సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నానండి.